హలో అండి, welcome back to my channel. మా అమ్మ చాలా రోజుల తర్వాత మా ఇంటికి వచ్చింది.
జొన్న పిండి జొన్న
అయితే మా అమ్మ జొన్న రొట్టెలు చాలా బాగా చేస్తుంది. నాకు ఎలాగో రావని చెప్పి ఇంకా మా అమ్మ వచ్చిందని జొన్న రొట్టెలు చేయమని చెప్పాను. అయితే మా అమ్మ ఒకసారి ట్రై చేయి నువ్వు ఎట్లా చేస్తావు అని చెప్తే ట్రై చేశాను.
కొద్దిగా నీళ్ళు చిక్కానుకో.
అయితే ఇది ఫస్ట్ టైం కాదండి, నేను అప్పుడప్పుడు చేస్తాను, కాకపోతే అంత పర్ఫెక్ట్గా రావు. సరే ట్రై చేద్దామని చెప్పి కొద్దిగా పిండి తీసుకొని ట్రై చేశాను. ఫస్ట్ది కొంచెం మంచిగా రాలేదు, మందంగా వచ్చింది. అండ్ అది నాకు అలవాటు లేదు కాబట్టి కొద్దిగా చినిగిపోయింది తీసేటప్పుడు. రొట్టెలు చాలా సల్పాగా చేస్తారు, ఇలా తీసేటప్పుడు చినిగిపోయింది. సర్లే అని అట్లే పెన్నంపై వేశాను. చపాతీ కంటే కూడా జొన్న రొట్టె చాలా హెల్త్కి మంచిది. ఎందుకంటే జొన్న రొట్టెలో కొంచెం కూడా ఆయిల్ వేయం కదా. కాకపోతే జొన్న రొట్టెలు చేయడానికి కొంచెం కష్టము. అట్లే ట్రై చేస్తూ ఉంటే చాలా ఈజీ ఇవి కూడా. కాకపోతే చపాతీ అంతా నీట్గా చేయడానికి రావు, మనకు అలవాటు అయితే చాలా బాగా వస్తాయి. ఇది నేను ఫస్ట్ చేసిన రొట్టె. అయితే మా అమ్మ ఒకసారి నేను చేస్తాను ఒకసారి చూడు మళ్ళీ ట్రై చేయి అని చెప్పింది. సరే అని చెప్పి ఇంకా చేసేది అబ్జర్వ్ చేస్తున్నాను. అయితే మా అమ్మకు బాగా అలవాటు కాబట్టి చాలా ఫాస్ట్గా చేసేస్తుంది రొట్టె. మీరు కూడా జొన్న రొట్టెలు తింటారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తింటారో లేదో. మేమైతే ఎక్కువగా జొన్న రొట్టెలే తింటాం తెలంగాణలో. జొన్నలు చాలా ఫేమస్ అండి తెలంగాణలో. చపాతీ కంటే రొట్టెలే ఎక్కువగా తింటారు. మా అమ్మ చేసిన రొట్టె చాలా బాగా వచ్చింది, పెద్దగా వచ్చింది. జొన్నలు వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. మా ఊర్లో ఎక్కువగా ఫీవర్ వచ్చినప్పుడు ఎక్కువగా జొన్న రొట్టెనే తింటారు. చపాతీ అరగదని చెప్పి జొన్న రొట్టెలు ఎక్కువగా తింటారు. ఇది మా అమ్మ చేసిన రొట్టె. తర్వాత నేను మళ్ళీ ట్రై చేద్దామని ఇంకొక రొట్టె ట్రై చేశాను. ఇది ఫస్ట్ దానికంటే కొంచెం పర్లేదు, బాగానే వచ్చింది. కాకపోతే కొంచెం మందం వచ్చింది, నాకు ఎక్కువగా సల్పాగా రాదు. మా అమ్మ నేను చేసిన రొట్టెని ఇంకా పెద్దగా చేసింది కొంచెం. ఇది నెక్స్ట్ టైం కొంచెం పర్లేదు, బాగానే వచ్చింది. ఈ మధ్య చాలామంది యూట్యూబ్లలో జొన్న రొట్టె ఎలా చేసుకోవాలి ఈజీగా అని ఒకటి కవర్ పెట్టి చూపిస్తున్నారు కదా. నేను కూడా ఒకసారి అలా ట్రై చేశాను స్టార్టింగ్లో రాకముందు. అయితే అస్సలు వర్కౌట్ అవ్వదు అది. దాంట్లో మళ్ళీ ఆయిల్ వేయాలంట, సేమ్ చపాతీలాగే అయిపోతుంది. ఆయిల్ తినకూడదు అని జొన్న రొట్టెలు తింటారు, మళ్ళీ జొన్న రొట్టెలో కూడా ఆయిల్ వేసుకొని తింటారు ఎందుకో.
అయితే ఒకసారి ట్రై చేశాను, నాకైతే ఏమంత పర్ఫెక్ట్గా రాలేదు. మొత్తం కవర్కే పిండి మొత్తం అతుక్కపోతుంది. జొన్న రొట్టెలు మొత్తం రెడీ అయిపోయాయండి. ఇందులోకి మేము బీరకాయ కర్రీ చేసినాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.